అటువంటిది మళ్ళీ మొన్ననే మేము కూడా ఆలోచన చేసి కొన్ని చోట్ల ఆక్యుపేషన్, అంటే కొన్ని చోట్ల ఏదైతే యూటీలు ఉన్నాయి, కాకపోతే అన్నీ కూడా ఆక్యుపేషన్ అయిపోయి నీళ్ళు బయటికి వెళ్ళే మార్గం లేకపోతే మళ్ళీ మన కలెక్టర్ గారి దగ్గర పెట్టి ఆక్యుపేషన్స్ అన్నీ కూడా కట్ చేసి బండను కట్ చేయడంతో ఇప్పుడు వాటర్ న్యాచురల్గా బయటకు వెళ్తుంది. అంటే ఇట్లాగా ఎక్కడైతే ఇబ్బంది వచ్చిందో, ప్రతిబంధకం వచ్చిందో అన్నింటిని అధిగమించి పని చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అంటే జనరల్గా ఇది సంవత్సరాల తరబడి చేసేటువంటి పనిని మేము ఒక 3, 4, 5 మంత్స్ టార్గెట్ పెట్టుకుని చేసేయడం కాబట్టి ఒక ఛాలెంజ్ కాబట్టి మేము ఇదేనే కాదు, ఇవాళ పోలవరం లెఫ్ట్ కెనాలు, అదేవిధంగా వెలిగొండ అత్యంత వెనకబడిన ప్రకాశం జిల్లాకి వెలిగొండ, అదేవిధంగా అత్యంత వెనకబడినటువంటి రాయలసీమ హంద్రీనీవా, అదేవిధంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వెనుకబడినటువంటి జిల్లాలకు ఇట్లా మేము ఒక ప్రయారిటీ పెట్టుకున్నాం. The first year ఇటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి ప్రాజెక్ట్స్ ఏమైతే ప్రయారిటీ పెట్టుకుని టైం బాండ్ పెట్టాం. హెచ్ఎన్ఎస్ఎస్కి టైం బాండ్ ఉంది, వెలుగొండకి టైం బాండ్ ఉంది, ఈ ఏదైతే ఈ యొక్క లెఫ్ట్ కెనాల్కి టైం బాండ్ ఉంది, ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి ఇట్లా టైం బాండ్ పెట్టుకునేటువంటి ప్రాజెక్టులు, ప్రయారిటీ పెట్టుకునేటువంటి ప్రాజెక్టులు కాబట్టి ఖచ్చితంగా టైంకి లక్ష్యానికి అనుగుణంగా పనిచేస్తాం. Thank you.
Sir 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 sir
Polavaram
sir sir.
2025 డిసెంబర్కి diaphragm wall పూర్తి చేయాలని, 2027 డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని. ఎందుకంటే డయాఫ్రమ్ వాల్ పూర్తి అయ్యేంత వరకు వేచి చూడని అవసరం లేకుండా ఏదైతే మెయిన్ డ్యామ్ కూడా గ్యాప్ 1 సంబంధించినటువంటి మెయిన్ డ్యాము మొన్న ఏప్రిల్ నెలలోని పనులు ప్రారంభించాం. గ్యాప్ 2కి సంబంధించి ఈసీఆర్ డ్యామ్ పనులు నవంబర్ నుంచి ప్రారంభించి టోటల్గా 2027 డిసెంబర్. బట్ మొన్న చంద్రబాబు నాయుడు గారి రివ్యూలో అవకాశం ఉంటే 2027 జూన్కి మీరు ఏదైనా ఒక 6 నెలలు ఇంకా ముందుకు తీసుకురాగలిగితే, ప్రకృతి సహకరించాలి, టెక్నికల్గా సహకరించాలి, ఏదైతే ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్, సిడబ్ల్యూసి, పీపీఏ ఏజెన్సీ అన్ని సహకరించి ఏదైనా ఒక 6 మంత్స్ ముందు తీసుకెళ్తే గోదావరి పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఆ సమయానికి ఇంకా పూర్తి చేయగలిగితే బెటర్. ఆ రకమైనటువంటి ఆలోచనతో కూడా ముందుకెళ్ళండి, ఆ రకంగా లక్ష్యం పెట్టుకుని వెళ్ళమని చెప్పారు. సరే, ఏదేమైనా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారం పనిచేస్తాం. ఏ రకంగా అయినా సరే పుష్కరాలకు ట్రై చేస్తాం. లేని పక్షంలో ఖచ్చితంగా 2027 డిసెంబర్ కల్లా ఆ లక్ష్యాన్ని అందుకునేటువంటి విధంగా పనులు పోలవరం కూడా పూర్తి చేస్తాం.
సార్, కోట్ల రూపాయలు ఇరిగేషన్ భూములు కబ్జాలు గురవుతున్నాయి కదా సార్.
మన తర్వాత మాట్లాడదాం. జరిగింది.
ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ఇబ్బంది లేకుండా పనులు చేసుకునేటువంటి దశలో మరి ఎక్కడైనా ఒకరు ఇద్దరు కొంత ఆటంకాలు కల్పిస్తే వాటిని కూడా అధిగమించి ఈ యొక్క బహుళార్థక సాధక ప్రాజెక్టు ప్రయోజనాలు ప్రతి ఒక్కరికి చేరాలి, అందులో ఉత్తరాంధ్రకు చేరాలి, అటు రాయలసీమకు చేరాలన్నప్పుడు మరి ఏదైతే కొంతమంది అవసరమైతే మనం త్యాగాలు చేశాను. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది అని అంటే అక్కడ దగ్గర దగ్గర మరి ఇప్పుడు మనం చూస్తే 38,000 కుటుంబాలు ఈ యొక్క 41.15 కాంటూర్కి ఇలా 38,000 కుటుంబాలు త్యాగం చేస్తే ఇప్పుడు 41.15 కాంటూరు తయారవుతుంది. ఎందుకంటే వాళ్ళు విలువైన భూములు త్యాగం చేశారు, ఆస్తులు త్యాగం చేశారు. అట్లా ఒక బహుళార్థకమైనటువంటిది లక్షలాది మందికి త్రాగునీరు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు, అందులో కూడా అత్యంత వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకి మరి పనిచేసేటువంటి ప్రాజెక్టు కాబట్టి ఇది కూడా అందరూ కూడా స్థానికంగా కూడా సహకరించాలని చెప్పేసి కూడా మీ ద్వారా అందరినీ కూడా కోరుకున్నాం.
సార్, ఇప్పుడు ఈ 4 ప్యాకేజ్ 4లోనైనా నెమ్మదిస్తుంది పనులు, మిగతా ప్యాకేజీలు స్పీడ్గా జరుగుతున్నాయి.
అంటే ఆ ప్యాకేజ్ ఈ ప్యాకేజ్ అంటే టెక్నికల్గా రెండు చోట్ల మా వరకు వస్తే ఒకటి కుమ్మర్లావ R&R గవర్నమెంట్కి మనం సర్వీస్ ఇవ్వాలి ఏజెన్సీకి. అదేవిధంగా రెండవది ఆ బ్లాస్టింగ్ దగ్గర లోకల్గా ఏదైతే కొద్దిగా సిక్స్త్
ఈ 4 కూడా స్లోగా ఉన్నాయన్న, ఇందాక కూడా చూశారు.
అంటే అంటే ఏదైతే స్లో అంటే అక్విడేట్ ఎందుకంటే అక్కడ ఈ పంప ఉంది, అదన్నీ కూడా క్రిటికల్ వర్క్స్.
హైవే మీద వంతెన కూడా.
అదేవిధంగా మీరు చెప్పినట్లుగా హైవే క్రాసింగ్స్, అంటే మనం హైవే క్రాసింగ్ అది కూడా ఇప్పుడు ఇన్స్పెక్షన్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే హైవే క్రాసింగ్స్ కూడా మరి ఇంకా సర్వీసు రోడ్స్కి సంబంధించి బ్రిడ్జెస్ కన్స్ట్రక్షన్ చేయాలి, అవి ఇంకా కాలమ్స్ దశలోనే ఉన్నాయి. ఆ కాలమ్స్ పూర్తి చేసి మళ్ళీ స్లాబ్ చేసుకోవాలి. స్లాబ్ అయిన తర్వాత మళ్ళీ క్యూరింగ్ ఒక 20 డేస్ ఉండాలి. అప్పుడు నేషనల్ హైవే ట్రాఫిక్ డైవర్ట్ చేస్తేనే మెయిన్ మళ్ళీ హైవేని కట్ చేయాలి. మళ్ళీ అంటే చాలా ఎక్కువ పనే కాబట్టి మనకు ఉన్నది 35 డేస్ అని ఇట్లా ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మరి వాళ్ళతో ఇన్స్పెక్షన్ చేసుకుని ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ మేము క్లియర్ చేస్తూ ఉన్నాం. కాకపోతే మొన్నటి దాకా కూడా వాటర్ ఉంది. ఆ వాటర్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో గత 14, 19 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి పనులు తప్ప 19, 24 గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ని మర్చిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక రూపాయి కానీ ఒక తట్ట మట్టి పని చేయనటువంటి పరిస్థితి. ఇది నేను కాదు, ఇప్పుడే నేను ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి వెళ్తే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులు చెప్పారు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పనులు జరిగాయి, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పనులు జరుగుతూ ఉన్నాయి.
అన్నవరం నుంచి అండి మంత్రి నిమ్మల రామానాయుడు గారు మాట్లాడుతున్నారు. ఒకసారి కట్ చేసుకోండి.
మధ్యకాలంలో ఇవన్నీ కూడా తుప్పు పట్టిపోయి రాష్ట్రం తుప్పు పట్టినట్టుగానే ఈ ఐరన్ కూడా తుప్పు పట్టిపోయిందని చెప్పి స్థానికంగా ఉండేటువంటి రైతులు చెప్తూ ఉన్నారని అంటే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్లో కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
అన్నవరం కిట్ వెళ్ళిపోద్దండి, కానీ తీసుకోండి. అయిపోతే వెళ్ళిపోద్ది.
అందుకే ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా తన రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్, పోలవరం తర్వాత రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి వచ్చారు. ఆ రోజే ఆయన 2025 జూన్కి మరి ఆ యొక్క పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ని మొదటి దశ పనులు పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీళ్లు ఇస్తామని చెప్పి ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవడానికి 1200 కోట్ల రూపాయలు నిధులు ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి ఫస్ట్ ఫేజ్ కింద మరి రిలీజ్ చేయడమే కాదు, టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్లు ఇచ్చి పనులను కూడా ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించినటువంటి పనులు కూడా జూన్ నెలకి పూర్తి కావాలి కాబట్టి ఏదో ఏ మే నెలలోనూ జూన్ నెలలోనూ చేస్తారని కాకుండా మార్చి వరకు కూడా నీళ్లు ఉంటున్నాయి కాబట్టి కెనాల్స్లో అట్లీస్ట్ మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ 4 మంత్స్ స్పీడ్గా పనులు చేస్తే ప్రతిరోజు ఎన్ని క్యూబిక్ మీటర్లు పని చేయాలి, ఎన్ని మీటర్లు పని ముందుకు వెళ్ళాలి అనేది ఒక రికార్డు కూడా, అంటే డే, వీక్లీ, అదేవిధంగా మంత్లీ టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్కి అనుగుణంగా లక్ష్యం మేరకు పనులు వెళ్తున్నాయా లేదా అనేది సీఎం గారు 15 రోజులకు ఒకసారి ఆయన ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. మేము ప్రతి వారము నేను అదేవిధంగా మా యొక్క సెక్రటరీ సాయిప్రసాద్ గారు అందరం కూడా మరి ఇన్స్పెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్ మరి 23వ తారీఖుకి మనం రావడం జరిగింది. మరి ఈరోజు టార్గెట్ వరకు చూసినట్లయితే అనుకున్నటువంటి పనులు లక్ష్యం ఏదైతే ఉందో దానికి ఇంకా ఒక 30-40% వెనక్కే ఉన్నటువంటి స్థితిని కూడా గుర్తించి ఆ ఏజెన్సీకి అదేవిధంగా అధికారులు కూడా తీవ్రంగానే వారికి కూడా మరి హెచ్చరించడం కూడా జరిగింది. ఎందుకంటే ఏదైతే ఈ పనులు కనుక మనం పూర్తి చేయకుండా మే నెలకి జూన్ నెలకి పనుల లోడ్ పెంచుకుంటే మరి అనుకునేటువంటి టార్గెట్లో మనం చేయలేము అని చెప్పి. కాకపోతే ఈ పనులు కూడా కొన్ని క్లిష్టతరమైనటువంటి పనులే. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పనులులో ఏదైతే బ్లాస్టింగ్ ఉన్న ఏరియా కానీ, అదేవిధంగా బాగా రాక్ ఉన్నటువంటి ఏరియా కానీ, అదేవిధంగా స్ట్రక్చర్స్ ఉన్నటువంటి ఏరియాస్ కానీ, అదేవిధంగా నేషనల్ హైవేస్ ఏదైతే క్రాసింగ్ ఉన్న చోట్ల మళ్ళీ సర్వీసు కనెక్షన్స్ బ్రిడ్జెస్ కట్టి దీన్ని కట్ చేసి, అంటే ఇట్లా క్రిటికల్ వర్క్స్. ఇప్పుడు పంపా చూసాం, అది బాగా ఫ్లడ్ ఏరియా అయినటువంటిది. ఇప్పుడు కూడా నీరు వస్తూ ఉంటే ఆ నీరుని డైవర్ట్ చేసి అక్కడ మనము పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా వాస్తవమే క్రిటికల్ వర్క్సే ఉన్నాయి. కానీ క్రిటికల్ వర్క్స్ అయినప్పటికీ కూడా ఒక టార్గెట్ పెట్టాం కాబట్టి ఆ టార్గెట్కి అనుగుణంగా మ్యాన్ పవర్ పెంచాలి, మిషనరీ పెంచుకోవాలి, డే అండ్ నైట్ అవసరమైతే షిఫ్ట్లు పెట్టైనా పనిచేయాలని చెప్పేసి క్లియర్గా ఈరోజు ఏజెన్సీలకి అధికారులకి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన లక్ష్యం మేరకు పనిచేసి ఆ యొక్క గోదావరి వరద జలాలు మరి ఏదైతే పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు కూడా వేచి చూడకుండా మన పుష్కర అదేవిధంగా పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి 5,500 క్యూసెక్కుల సామర్థ్యం ఉంది ఆ రెండు ఎత్తిపోతల్లో. మనం ప్రస్తుతానికి 2,000 2,500 మాత్రమే ఉపయోగించుకుంటూ ఉన్నాం. అంచేత ఉన్నటువంటి మోటార్లు ఏవైతే ఉన్నాయో, ఉన్నటువంటి ఎత్తిపోతలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క లెఫ్ట్ మెయిన్ కెనాల్ మనకు తయారైపోతే రేపు పోలవరం 27 పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా ఈ లిఫ్ట్స్ నుంచి, అంటే ఏ రకంగా అయితే పట్టిసీమ లిఫ్ట్ నుంచి ఏ రకంగా అయితే రైట్ కెనాల్ ద్వారా కృష్ణానదికి నీళ్ళు ఎలా తీసుకెళ్తున్నామో అదే మాదిరిగా ఈ యొక్క లిఫ్ట్ స్కీమ్స్ నుంచి లెఫ్ట్ మెయిన్ కెనాల్ నుంచి ఉత్తరాంధ్రకు నీళ్లు తీసుకెళ్ళాలి, ఆ స్టీల్ ప్లాంట్కి నీరు ఇవ్వాలి, ఆ విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి. రేపు భవిష్యత్తులో విశాఖపట్నం జిల్లా సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక పారిశ్రామిక హబ్గా ఇండస్ట్రీస్ని ఏదైతే మేము తీసుకొస్తూ ఉన్నామో దానికి కావాల్సినటువంటి పారిశ్రామిక అవసరాలకి నీరు ఇవ్వాలి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని క్లిష్టతరమైన సాధ్యం కాని పనులైనప్పటికీ కూడా మరి ఇటు డిపార్ట్మెంటు అదేవిధంగా మేము కూడా స్వయంగా పర్యవేక్షణ చేసి ఇప్పుడే సంబంధిత జిల్లాల కలెక్టర్ల దృష్టిలో కూడా పెట్టాం. కొన్ని చోట్ల స్థానికంగా కూడా కొన్ని ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటిని కూడా ముందు మాట్లాడడం, తర్వాత మరి అది ప్రజలకు ఉపయోగపడే పనులు కాబట్టి ఎక్కడైనా ఇబ్బందులు పెట్టినా వాటిని అధిగమించి పూర్తి చేయాలని చెప్పేసి సంబంధిత కలెక్టర్స్తో కూడా ఇప్పుడే మాట్లాడి వాళ్ళు కూడా బాధ్యత అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇరిగేషన్కి సపోర్ట్ చేసి ఆ బాధ్యత తీసుకుని పనులు కూడా పూర్తి చేయాలని చెప్పాం. ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సరిదిద్ది మళ్ళీ ఈరోజు ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాలు ఆ యొక్క ఫస్ట్ ఫేజ్ పనులు పూర్తి చేసేటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం.
మరి ఇప్పుడు భూసేకరణ పునరావాసం ప్రపోజల్.
ఏదైతే దీనికి సంబంధించి ఒక కొమ్మర్లావాగా సంబంధించి అక్కడ కొమ్మర్లావాలోనే అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ అక్కడ R&R problem ఉంది. దానికి దగ్గర దగ్గర ఒక 18 కోట్ల రూపాయల వరకు ఆ యొక్క R&R ఆ విలేజ్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా ఐడెంటిఫై చేసాం. ఆల్రెడీ కలెక్టర్, ఆర్డీఓ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులతో కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫైల్ మరి ఇప్పుడే ఫైనాన్స్ నుంచి కూడా మాట్లాడి అది కూడా క్లియర్ చేసుకుని R&R ఏదైతే ఇవ్వాల్సి ఉందో దాన్ని కూడా ఇమీడియట్లీ కొంత క్లియర్ చేసుకుని వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్ సైట్ కూడా మా ఇరిగేషన్కి సంబంధించి ఒక 18 ఎకరాలు ఉంటే మరి వేరే ల్యాండ్ ఎక్విజిషన్ చేయని అవసరం లేకుండా మాది నిరుపయోగంగా ఉంది కాబట్టి మా ఇరిగేషన్ సైటే ఒక 2 ఎకరాలు టూరిజంకి రోడ్ ఫేసింగ్ ఇచ్చి ఫ్యూచర్లో ఏదైనా హైవే పక్కన కాబట్టి ఇక్కడ అన్నవరం దగ్గర కాస్ట్లీ కాబట్టి ఒక 2 ఏకర్స్.